ఆర్మూర్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రయాణికుల కోరిక మేరకు మన ఆర్మూర్ డిపో నుంచి ఈరోజు రాజధాని బస్సులు ఎయిర్పోర్టుకు ప్రారంభించడం జరిగింది. అలాగే వీటి ఆదరణ బట్టి ఇక ముందు కూడా రాజధాని బస్సులు పెంచే ప్రయత్నం కూడా చేస్తాం. మనకి ఇంతవరకు ఆర్మూర్ నుంచి ఎయిర్పోర్టుకు సూపర్ లగ్జరీ బస్సులు మాత్రమే అందుబాటులో ఉండేవి. కొంతమంది ప్రయాణికులు మనకు రాజధాని ఉంటే బాగుంటుందని చెప్పేసి మనల్ని కోరగా, వారి కోరిక మేరకు మనకు రాజధాని బస్సులు తెప్పించడం జరిగింది. ఇటు బస్సులు ఈరోజు రెండు బస్సులు మొదలుపెట్టామండి. వీటి ఆదరణను బట్టి ఇంకొక మూడు బస్సులు పెంచే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వీటికి ఛార్జ్ ఆర్మూర్ నుంచి జేబీఎస్కు నాలుగు వందల డెబ్బై రూపాయలు, అలాగే ఆర్మూర్ నుంచి ఎయిర్పోర్ట్కు ఏడు వందల అరవై రూపాయలుగా ఉంది. ఈ బస్సులు వయా కామారెడ్డి నుంచి కామారెడ్డి జేబీఎస్ మీదుగా ఎయిర్పోర్టు వెళ్తాయి. కాబట్టి ఆర్మూర్ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ బస్సులను వినియోగించుకొని ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
టైమింగ్స్.
ప్రస్తుతం ఈరోజు ఈరోజు ప్రారంభించిన సర్వీసులు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఒకటి మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒకటి ప్రారంభించడం జరిగింది. ముందు ముందు డే టైంలో కూడా ఈ సర్వీసులు ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. సర్వీసులకు ఆన్లైన్లో రిజర్వేషన్ సౌకర్యం కూడా కలదు. అలాగే మన బస్ స్టాండ్లో బుకింగ్ కౌంటర్లో కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే మన మొబైల్ యాప్లో కూడా టికెట్లు బుక్ చేసుకునే సౌకర్యం ఉంది.